Welcome to J K J news. ఈ రోజు ములుగు మండలంలోని ఎంపీ బలరాం నాయక్ స్వగ్రామంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ గత సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఎన్నో ప్రలోభాలకు గురి చేసిన మొక్క వన్నె దీక్షలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు పొరిక బలరాం నాయక్ని ప్రజల ఆశీస్సులతో మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలవడం నిజంగా సంతోషకరమని, మనసులో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేని బోలా శంకరుడు మన బలరాముడు అని బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ములుగుకు వంద పడకల ఆసుపత్రి, జాతీయ రహదారి వెడల్పు, కస్తూర్బా మోడల్ స్కూలు, సబ్స్టేషన్లు, ఏటూరు నాగారం ముళ్లకట్ట బ్రిడ్జి నిర్మాణం ఇలా అనేక అభివృద్ధి పనులు చేపట్టారు అని ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో నేను మంత్రిగా, కేంద్రంలో ఎంపీగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని మంత్రి సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే, పుట్టుకలు వేరైనా పనిచేసే లక్ష్యాలు ఒకటే. పుట్టిన కుటుంబాలు వేరు వేరైనా ఊర్లు వేరు వేరైనా మా ఇద్దరి లక్ష్యం ఈ ములుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే. కాబట్టి వారు ఎమ్మెల్యే, వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ఇవాళ ములుగు హాస్పిటల్ నిర్మాణానికి ఐదు కోట్లు తీసుకొచ్చిండు. అప్పుడు నేను ఎమ్మెల్యే, ప్రతిపక్ష ఎమ్మెల్యే, నేను వేరే పార్టీ, అన్న వేరే పార్టీ, కానీ ఇద్దరం అక్క అన్న చెల్లెలా కలిసి ఉండేది. అదే విధంగా ఇక్కడ నుంచి ఏటు నాగారం దాకా డబల్ రోడ్ తీసుకొచ్చిండు, ఎన్హెచ్ ఏటు నాగారం బ్రిడ్జి తీసుకొచ్చిండు. కొంతమంది చెప్తే జోక్ జోక్ అంటారు. జోక్ సోనియమ్మ గారిని ఒప్పించి ఈ అడవి ప్రాంతాలలో ఉన్నటువంటి అనేక అడవి గ్రామాలకు వాగులు లేని బ్రిడ్జీలు కట్టించిండు, వాగుల మీద అంగన్వాడీ సెంటర్స్ తీసుకొచ్చిండు, హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చిండు, హాస్పిటల్స్ కట్టించిండు. కానీ కింది దాకా ఆయన చెప్పుకోలేకపోయిండు పాపం. అది నేను ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, నిన్న మేము లింగాల పోతున్నాం. ఆ రోడ్డు రెండు వేల తొమ్మిదిలో నేను కలెక్టర్ ఎస్పీ గారు నిన్న పోయి అక్కడ కంటైనర్ హాస్పిటల్ గుట్ట మీద ఐదు గ్రామాలున్నాయి. వాళ్ళు పాపం రావాలంటే మళ్ళీ పసరా ములుగు రావాలి, ఆ గుట్టలు దిగి రావాలంటే రోడ్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఒక హాస్పిటల్ చేయాలని ఒక కంటైనర్ లాగా ఇంత పెద్దది వేసి అందులోనే రెండు బెడ్స్ వేసి ఒక నర్సుని పెట్టి తక్షణ అవసరం ఏదున్నా అడవిలో మీకు ఈ హాస్పిటల్ అందుబాటులో ఉంటుందని పెట్టొచ్చు. పోతూ పోతూ రోడ్డు గుర్తు చేసుకున్నాం. ఆ రోజు బలరామన్న కేంద్ర మంత్రి, నేను ఎమ్మెల్యే. ఈ రోడ్ అయినాకనే వస్తామని చెప్పినాం. సంవత్సరం పట్టింది ఆ రోడ్డు రావడానికి. రోజు నేను ఫోన్ చేసేది, అన్న ప్లీజ్ ఈ రోడ్డు తీసుకురా, ఈ రోడ్డు తీసుకురా అని. తీసుకొచ్చినాక పసర్లో ఓపెన్ చేసినాం. అది ఇప్పటికి కూడా మాకు గుర్తు. అట్లా మనకు మిగిలేది మనం చేసే పనులే. కాబట్టి ప్రత్యేక శ్రద్ధతోటి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో చేస్తాం. ఖచ్చితంగా తొందరలోనే మన గ్రామానికి కూడా పూర్తి స్థాయిలో సీసీ రోడ్డు, సీసీ రోడ్డును కూడా ఆల్రెడీ గతంలో శాంక్షన్ చేస్తే మరి ఆ కాంట్రాక్టర్లు.